హాయ్ ఫ్రెండ్స్, నేను భీమవరం పక్కన దొంగ పిండి ఊరు వెళ్ళానండి. లోడింగ్కి రమ్మన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డు లారీ వెళ్ళే రూట్లో ఉందండి. చూడండి ఫ్రెండ్స్, లోడింగ్కి రమ్మన్నారండి, వెళ్తున్నాను. దొంగపిండి అండి ఊరి పేరు. చూడండి ఫ్రెండ్స్, ఇటు పక్కన పెద్ద ఏరండి, ఇటు పక్కన చెరువులు, మధ్యలో చిన్న దారి, టాటా ఏసీ వెళ్ళి దారండి. మనము లారీ ఎలా వెళ్ళాలో అర్థం లేదండి. రూట్ చూస్తే చాలా చిన్నగా ఉంది. వర్షం ఒకటి పడదేమో రూటు.